వైఎస్ఆర్ క్రాంతి పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వారు కర్నూలులో ధర్నా చౌక్ వద్ద ప్రదర్శన చేస్తూ నిరసన తెలిపారు. గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తున్న తమను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెగ్యులర్ చేస్తామని చెప్పి నాలుగున్నర సంవత్సరాలు అయినా ఇంతవరకు ఇచ్చిన హామీలు నెరవేర్చనందుకు ఐదు రోజులు నిరసన దీక్ష చేస్తున్నట్లు జేఏసీ నాయకులు తెలిపారు. ఇరవై మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న తమను రెగ్యులర్ చేయలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
We want, we want, we want సెర్పు ఉద్యోగులను వెంటనే, సెర్పు ఉద్యోగులను వెంటనే, సెర్పు ఉద్యోగులను వెంటనే, సెర్పు ఉద్యోగులను వెంటనే.
నా పేరు బి కృష్ణుడు. నేను కర్నూలు జిల్లా జేఏసీ చైర్మన్. మా ప్రధానమైన డిమాండు, మన ముఖ్యమంత్రి మాకు అసెంబ్లీ సాక్షిగా మీ నేను అధికారంలో అధికారానికి వచ్చిన వెంటనే సెర్పు ఉద్యోగులు అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తాను, అన్ని క్యాడర్లు ఉన్నాయని మాకు మాట ఇచ్చినాడు. మాట ఇచ్చి కూడా ఐదు సంవత్సరాలు అవుతుంది, ఎటువంటి మా ఆయన నెరవేర్చుకోలేదు. మేము గతంలో చాలా మార్పులు ఆయనని వాళ్ళ కలిసి మేము ఆయనకు వినతి పత్రాలు కూడా సమర్పించడం జరిగింది సెర్పుకి. సెర్పు వాళ్ళు మమ్మల్ని ఏమి ఏం చేయకుండా చేస్తున్నారు. అదేవిధంగా మేము గతంలో యాభై ఎనిమిది నుండి అరవై సంవత్సరాలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక అరవై రెండు నుండి అరవై రెండు సంవత్సరాలు అందరికి ప్రభుత్వ ఉద్యోగాలకు ఇచ్చినట్టు మాకేమని చెప్తే లేదు, మేము చేయనీకి లేదు మీకు అని చెప్పి మనల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి మేము అందరము మంచి చదువులు చదివి ఈ ఉద్యోగంలోకి వచ్చిన వాళ్ళమే. మేము చాలా కాలం నుండి ఇరవై మూడు సంవత్సరాల నుండి పేద మహిళల కోసము మళ్ళీ జగనన్న పెట్టిన నవరత్నాలలో కూడా మావే ఆరు రత్నాలు ఉన్నాయి. ఈ ఆరు రత్నాలలో కూడా మేము ఎంతో కృషి చేసి ప్రభుత్వాన్ని ఎంతో మైలేజ్ తీసుకొస్తున్నాము. ప్రజలని, మహిళలను ఎంతో ఆర్థికంగాను సామాజికంగాను అభివృద్ధి చెందడానికి మేము ఎంతో దో దోహదపడుతున్నాం. కాబట్టి మేము ఎంత కష్టపడినా మా కష్టాన్ని గుర్తించడం లేదు. మేము అడిగితే కూడా మాకు ఏ ఇటువంటి ఇంతవరకు ప్రభుత్వం మాకు ఎటువంటి సహాయం లే రాలేదు. మా వచ్చేంతవరకు మేము సమ్మె ఎన్నిక తగ్గలేదు. కాబట్టి మన మా ప్రధానమైన డిమాండ్ మనం రెగ్యులరైజ్ చేయాలి. లేదా అట్లా లేకుంటే మన తెలంగాణలో ఇచ్చినాడు కదా, మా సహ ఉద్యోగులకే తెలంగాణలో పే స్కేల్ ఇచ్చి వాళ్ళు డిఏతో కూడిన పే స్కేల్ ఇచ్చినాడు. అది కూడా అడిగినాం, అది కూడా కాదు, సాధ్యం కాదంటున్నారు. ఈ సంవత్సరం చాలామంది అరవై సంవత్సరాలను రిటైర్డ్ కాబోతున్నారు. కాబట్టి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతూ ఇమీడియట్గా మాకు రెగ్యులరైజేషన్ కావాలని మా ఉద్దేశము. రెగ్యులేషన్ చేయాలని మేము అందరం కూడా కోరడం అయింది. Thank you.
మీ పేరు? ఇప్పటికే ఇప్పటికెన్ని రోజులైంది సమ్మె?
నా నా సమ్మెది. నా పేరు బి కృష్ణుడు, కర్నూలు జిల్లా జేఏసీ చైర్మన్.
అసలు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో గత ఇరవై మూడు సంవత్సరాలుగా L one, L two, L three, L four, L five క్యాడర్ల కింద మేమందరం కూడా గ్రామీణ నిరుపేదలతో పనిచేస్తూ నిరుపేద కుటుంబాలను పైకి తీసుకునే దిశగా గత ఇరవై మూడు సంవత్సరాల అహర్నిశలు మాకంటూ ఒక టైం అన్ని ఉద్యోగస్తులకు పొద్దున పది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది. కానీ మా సెర్పులో పనిచేస్తే ఉద్యోగస్తులు రాత్రిపూట మీటింగ్ పెట్టాలి, పొద్దున్నే వెళ్ళాలి. ఎందుకంటే పేదలందరూ కూడా ఉదయం పూటనే జరుగుతుందని చెప్పేసి మాకు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఆ విధంగానే గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా మేము పనిచేస్తూ ఉన్నాము. మరి మేము పనిచేసిన దానికి ప్రతిసారి కూడా ప్రతి గవర్నమెంట్ని కూడా మమ్మల్ని రెగ్యులర్ చేయండి, న్యాయం చేయండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. మరి ప్రమోషన్లు కూడా లేకుండా ఒక్కసారి గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రమే మాకు ఒక ప్రమోషన్ ఇచ్చి అందరిని కూడా హెచ్ఆర్ పాలసీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి ప్రతిఫలం కానీ గవర్నమెంట్ నుంచి సహాయ సహకారం కూడా లేకుండా ఉంది. దయచేసి మేము ఒకటే ఒకటి కోరేది, బేషరతుగా ఏ విధమైనటువంటి షరతులు లేకుండా L one to L five క్యాడర్లు అందరినీ కూడా క్రమబద్ధీకరించాలి. ఎందుకంటే అన్ని శాఖల్లో ఉన్న వాళ్ళందరి పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తున్నారు. బట్ మేము ఇరవై మూడు సంవత్సరాలుగా పనిచేస్తుంటే కనీసం రెగ్యులరైజ్ దిశగా కూడా ప్రభుత్వం అడుగులు వేయకపోవడం చాలా విడ్డూరంగా ఉంది, చాలా బాధాకరంగా ఉంది. మేము ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగినది, అయ్యా మేము చాలా పనులు చేస్తున్నాము, మాకు కనీసము న్యాయం చేయండి అని చెప్పేసి. కానీ ఎక్కడ కూడా పట్టించుకోవాలని దాఖలా లేదు. అందుకోసమనే గత పదహైదు రోజుల కిందట మా గౌరవ జేఏసీ వాళ్ళందరినీ కూడాను మా అధికారులకు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైనా మా డిమాండ్ని ఆలకించండి అని చెప్పేసి జరిగితే ఏమి ఇవ్వలేదు. అందులో భాగంగానే మేమందరూ కూడా నిరవధిక సమ్మెకు దిగడం జరిగింది. ఈ సమ్మె ఇప్పటి వరకు ఐదవ రోజు అయింది. ఇంకా ప్రభుత్వము ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోతే ఈ దీన్ని గ్రామాల వరకు కూడాను కమ్యూనిటీ దగ్గర కూడా వెళ్ళి మేము ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృత చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పండి. మీ పేరు?
నా పేరు కె శ్రీనివాసులు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.